రాష్ట్రంలో సెక్యులర్ ప్రయోజనాలు కాపాడడానికి బీఆర్ఎస్తో పొత్తుకు ముందుకు వచ్చామని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు R.S Praveen Kumar అన్నారు. త్వరలో పొత్తు విధానాలు ఖరారు చేస్తామని చెప్పారు. కాంగ్రెస్ సూడో సెక్యులర్ పార్టీ అని, కాంగ్రెస్ పాలనలో దేశంలో అనేక మత కల్లోలాలు జరిగాయని ప్రవీణ్ కుమార్ తెలిపారు. దేశంలో బీజేపీ లాంటి మతతత్వ శక్తులను అడ్డుకోవడానికే రాష్ట్రంలో బీఆర్ఎస్తో కలిసి నడుస్తామన్నారు. తాను ఎక్కడి నుంచి పోటీ చేస్తాననే విషయం త్వరలో నిర్ణయిస్తానంటున్న ప్రవీణ్ కుమార్తో మా ప్రతినిధి Chandu face to face.
RSP గారు మనతో ఉన్నారు. ఆర్ఎస్పీ గారు చెప్పండి, ఈరోజు బీఆర్ఎస్ బీఎస్పీ ఈ రెండు పొత్తు ఎజెండా ఏంటి అసలు?
తెలంగాణను ఈ బీజేపీ నుండి కాంగ్రెస్ నుంచి రక్షించడమే మా ఎజెండా. తెలంగాణలో రాజ్యాంగాన్ని రక్షించడం మా ఎజెండా, రాజ్యాంగ విలువలను రక్షించడం మా ఎజెండా. సో తప్పకుండా మరి మేము సక్సెస్ఫుల్ అవుతామని అనుకుంటున్నాం.
అంటే మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని చీల్చి చెండాడారు, ముఖ్యంగా కేసీఆర్ టార్గెట్గానే విమర్శలు చేసిన మీరు ఈరోజు పొత్తు పెట్టుకోవడం ఆంతర్యం ఏంటి అసలు?
మేము ఎవరిని చీల్చి చెండాడడానికి రాజకీయంలోకి రాలేదు. బహుజనుల ప్రయోజనాలను రక్షించడం కోసం వచ్చినాం. ఈ చివరి వరకు కూడా మేము వాళ్ళ ప్రయోజనాలు రక్షించడం కోసం అంటే వాళ్ళకు ఏ వర్గాల నుంచి ఏ పార్టీ నుంచి ముప్పు వచ్చినా తప్పకుండా మేము బహుజనుల కోసం పోరాడతాం, అంతే తప్ప వ్యక్తుల మీదనో లేకపోతే వాళ్ళ అలవాట్ల మీదనో వాళ్ళ పార్టీల మీదనో మేము పోరాటం చేయడం లేదు. మా పాలసీ అంతా కూడా బహుజనుల ప్రయోజనాలు రక్షించడమే.
అంటే మీరు బహుజనుల ప్రయోజనాలు అంటున్నారు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నేరాలు లాంటి ఘటనలు జరిగాయి. అప్పుడు అంటే బహుజనుల పట్ల బీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది అని మీరు అనుకుంటున్నారా?
నేరెళ్ళ ఘటన మీద మేము మొదటి నుంచి అడుగుతూ ఉన్నాం కదా, నేరెళ్ళ ఘటనలో బాధితులకు న్యాయం జరగాలి. నేరెళ్ళ ఒకటే కాదు, గత 20-30 సంవత్సరాల నుంచి ఎక్కడ బహుజనుల మీద అన్యాయం జరిగినా వాళ్లకు తప్పకుండా న్యాయం జరగాలని మేము అడుగుతూనే ఉన్నాం, అడుగుతూనే ఉంటాం.
అంటే అలాంటి బహుజనుల ఎజెండా మోస్తుంది బీఆర్ఎస్ అని మీరు అనుకుంటున్నారా?
కానీ ఇప్పుడు నేనేమంటున్నా అంటే అంతకన్నా ఘోరమైన ప్రమాదం తెలంగాణకు పొంచి ఉన్నది. రాజ్యాంగమే రద్దయ్యే పరిస్థితి ఉన్నది, రిజర్వేషన్లు పోయే పరిస్థితి ఉన్నది, మతపరమైన స్వేచ్ఛ ఉండని పరిస్థితి ఉన్నది. సో రాజ్యాంగ సంస్థలన్నీ కూడా నీరుగారే పరిస్థితి ఉన్నది. మరి అంతకన్నా ఘోరమైన ప్రమాదం తెలంగాణ ప్రజలకు పొంచి ఉన్నది. అందుకొరకే ఆ ప్రమాదాన్ని అడ్డుకోవడం కోసమే ఎలా
అంటే ఇలా నేషనల్ వైడ్గా బీజేపీని ఎదుర్కోవడంలో కాంగ్రెస్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్గా చెప్పుకుంటుంది. మీరు ఎందుకు కాంగ్రెస్తో అంటే పోకుండా బీఆర్ఎస్తో?
అని అంటే మా పార్టీ పాలసీ కూడా మీరు చూడండి, బహుజన్ సమాజ్ పార్టీ కేంద్రంలో ఎన్డీఏతో కానీ లేకపోతే ఇండియాతో కానీ మేము కూటమి ఉండకూడదని అనుకున్నాము. ఎందుకంటే వాళ్ళు pseudo Congress party, pseudo secular party. So వాళ్ళ వల్ల ఈ దేశానికి ఒనగూరిన లాభం ఏం లేదు. సో వాళ్ళ వల్ల దేశానికి నష్టమే జరిగింది తప్ప లాభం జరగలేదు. సో కానీ బహుజన్ సమాజ్ పార్టీ వల్ల ఈ దేశంలో కోట్లాది మంది బహుజనులకు ప్రయోజనం జరిగింది. సో రాజ్యాంగం కాపాడబడ్డది, రాజ్యాంగ విలువలు కాపాడబడ్డాయి. ఈ మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్ వీళ్ళందరి ఆలోచనలు ఏవైతున్నా వాటన్నిటికి కూడా ఒక అమలులో చేయడానికి ఒక గొప్ప అవకాశం వచ్చింది. సో అంతే తప్ప మాకు మేము ఇండియా కూటమితో పోకూడదు అనుకున్నాం, ఎన్డీఏ కూటమితో పోకూడదు అనుకున్నాం. అందుకొరకే ప్రాంతీయ పార్టీలు అది మరి ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాటు పాలించిన ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్. సో బీఆర్ఎస్తో ప్రజల ప్రయోజనాల కోసం, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం మేము చేతులు కలపడం తప్పలేదని అనుకుంటున్నాం.
అంటే మీరు ఎంపీ సీట్ కోసమే ఈరోజు పొత్తు కలుస్తున్నారు. మీ సహచరుడు, మీ విధానాలతో పాటు పనిచేసిన ఆకునూరు మురళి చెప్పారు.
చూడండి బ్రదర్, చూడండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దాని
ఆకునూరు మురళి గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చిండనే దాని మీద నేను కామెంట్ చేయను. కానీ నేనేమంటానంటే, నేనేదో ఎంపీ కావాలని ఇక్కడికి వచ్చినాను కాదండి. తెలంగాణలో బహుజనుల ప్రయోజనాలు రక్షించబడాలి. ఇవాళ బహుజనుల ప్రయోజనాలు ప్రమాదంలో పడ్డవి అనే నేను ఇవాళ రాజకీయంలోకి వచ్చిన. సో అంతే తప్ప నేను ఎంపీ కావాలని నేను అవన్నీ చూసినాను. నా లైఫ్లో అధికారాన్ని చాలా ఉన్నత స్థాయిలో నేను చూసినాను, నాకు అవసరం లేదు ఇప్పుడు అవి. కానీ ఒక ప్రజలకు గొంతుకు కావాలి, బహుజనులకు గొంతుకు కావాలి, బహుజనుల బాధలు చట్టసభల్లో చెప్పే అవకాశం రావాలని, ఒక్కరికే కాదు అందరికీ రావాలని చెప్పేసి నాలాగా ఆలోచన అందరికీ రావాలని ఒక ఆలోచన ఉంది. అంతే తప్ప నేను ఎంపీ అయి కారు మీద ఎంపీ అని రాసుకోనో, లేకపోతే ఇంటి దగ్గర ఎంపీ అని రాసుకోనో, నలుగురు గన్మెన్లను పెట్టుకొని తిరగాలనే కాయిష్ నాకేం లేదండి. అవన్నీ నేను చూసిన 26 సంవత్సరాలు.
ఇంతకు మీరు నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తారా, వరంగల్ నుంచి పోటీ చేస్తారా, ఎక్కడి నుంచి అసలు మీరు ప్రయాణం ఉంటుంది?
ఈ ఎక్కడి నుంచి ఎవరు ఎంతమంది పోటీ చేయాలనే దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు. ఇంకొక 2-3 దఫాలుగా మీటింగ్ అయితే తప్పకుండా దాని మీద వచ్చేస్తుంది. Thank you.
మొత్తం మీద బహుజన వాదం ఎజెండాతోనే తాము ఖచ్చితంగా పోరాటం చేస్తున్నాము, అదే బాటలోనే పయనిస్తాం, అందులో భాగంగానే లౌకిక వాదానికి కట్టుబడి ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా బీజేపీని ఎదుర్కోవాలంటే బీఆర్ఎస్తో కలిసి రాష్ట్ర స్థాయిలో పోరాటం చేయాల్సి ఉంది కాబట్టి పొత్తు పెట్టుకుంటాం అంటూ కూడా R.S Praveen Kumar చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో చంద్రశేఖర్, Prime9 News, Hyderabad.